నమస్కారమ్మా ఏంటమ్మా ఎట్లున్నావు బాగున్నావా మీ అమ్మాయ మనోరాలు వాళ్ళ తండ్రి

ఇప్పుడు ఆవిడ నుంచి అక్కడ పోతున్నావా బాగా చదువుకుంటున్నావా ఏమవుతావు చదువుకొని పోలీస్ అవుతావా అంటే పోలీస్ అంటే అందరు కొట్టచ్చానా ఏం చేస్తావు పోలీస్ అయ్యి ఏం చేస్తావు ప్రజలను కాపాడతావా சவுண்ட் பைட் செங்கோட்டையன் இருபத்து ஏழு

అంటే నా ఎమ్ఐ అవుతారు మూడు వేలు బాగా వదుకుతున్నాము ఈ అమ్మాయి కూడా ఏదన్నా పెంచి నొప్పిచ్చి ఇచ్చి ఆ అమ్మాయిని ఏదైనా చదివిచ్చి ఇల్లు కట్టి పెట్టే మార్గం నువ్వు కూడా చేయాలి కదా అన్ని గవర్నమెంట్ అందరికి చేయలేము కదా నువ్వు ఊహించలే కదా అమ్మాయి పదహైదు వేలు ఇస్తున్నాం కదా మానవ తాద వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి దిక్కు లేనటువంటి వాళ్ళకి బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఒకరు చూసుకోవాలి అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం సరే అదే అన్ని చేస్తున్నాం అన్ని చేయాలంటే ఒకటేసారి మనం చేయలేము కదా డబ్బులు కూడా ఉండాలి సంపాదించాలి పనులు చేయాలి అప్పులు కట్టాలి మీ పనులు జరగాలి మళ్ళా ముందు తీసుకుపోవాలి ఇవన్నీ బాగా పనులు చేస్తున్నాడు మీరు చేయండి ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి ఇల్లు కట్టి అమ్మాయిని చదివిస్తా ఉండాలి అమ్మాయిని చదివించండి మీరు కూడా చదివేయండి నేను మాట్లాడుతాను కొంచెం సమర్థ లేదు సార్ ఏదన్నా మీరు అదే మేము చదివిచ్చే సమస్య లేదు కస్తూర్బా స్కూల్లో పెట్టేసి పించినారు ఈ అమ్మాయి చెప్పాలి బాగున్నావా బాగున్నాను ఏ డట్ ఉన్నావు అడ్డు అమ్మా అడ్డు నిన్న నిన్నెవరు చూసుకుంటున్నారు చెప్పలేదు సార్ చెప్పలేదు సార్ మానల్లి తమ్ముడు అని మంచిదే ఓకే అమ్మా బాయ్ ఇప్పుడు డబ్బులు అర్థమవుతుంది అమ్మాయికి